మిషనరీ పేరు విలియం కేరీ. విలియం కేరీ తన చిన్నతనంలోనే సాహసం తన జీవిత విధానం కావాలని ఆశించాడు. ఒకరోజు ఎత్తైన చెట్టు మీద నుండి క్రిందపడి తన పడక గదిలో ఒంటరిగా ఉన్నాడు. ఓ పక్షి గూడు అందుకోవాలని అంత పాటుపడ్డాడు. నిరుత్సాహపడటం ఎరుగని ఈ బాలుడు గాయం తగిలినా చెట్టుపైకి ప్రాకిపోయి ఆ గూడు చేరుకున్నాడు. దాని ద్వారా తన చేతిలో ఉన్న పనిని ఎంత కృతనిశ్చయంతో చేసే వ్యక్తి ఈ విలియం కేరీనో అర్థమవుతుంది. ఈ ఉదంతం అతడి పరిచర్య అంతటికీ ఒక తార్కాణం. అతని చిన్ననాటి హీరో భారతదేశం కనుక్కోవాలని పయనం కట్టి అమెరికా రేవుల్లో చేరిన కొలంబస్. విలియం కేరీ 1761లో పుట్టాడు. తన 12వ ఏట బడిలో నుండి వైదొలిగి 14వ ఏట చెప్పులు కుట్టే వాని వద్ద పనికి కుదిరాడు. దైవికమైన తల్లిదండ్రులు జాగ్రత్తగా మలుచుకున్న ఈ యువకుడి జీవితం ఇప్పుడు చెడ్డ సహవాసానికి అలవాటయ్యింది. కానీ తనతో పాటు పనిచేస్తున్న వార్డ్ అనే యువకుని మాదిరి జీవితం అతన్ని ఆకట్టుకుంది. అది ఎప్పుడూ తన హృదయాన్ని గుచ్చుతూ ఉండేది. ఓసారి ఆ దుకాణపు డబ్బు పెట్టెలో నుండి ఓ నాణాన్ని దొంగిలించి ఎంతో మానసిక వ్యధతో కృంగిపోయాడు. ఆ తర్వాత అతని పాస్టర్ అతనిని క్రీస్తు చెంతకు నడిపించాడు. అది విలియం కేరీ జీవితంలో ఓ మైలురాయి. అతడి చేతులు చెప్పులు కుట్టుతూ ఉండగా అతడి కన్నులు తన ఎదుటనే ఉంచుకున్న గ్రంథంలోని ప్రతి వరుసను చదువుతూ ఉండేవి. అలా అనన్య సామాన్య కృషి చేసి Latin, Greek, French, Italian, Dutch మొదలైన భాషలన్నిటినీ నేర్చుకున్నాడు. హెబ్రీ భాష నేర్చుకోవటానికి అతడు అప్పుడప్పుడు 15 కిలోమీటర్లు నడిచేవాడు. ఆ రోజుల్లో దక్షిణాది దీవుల విషయం, అక్కడ సువార్త వినకుండా నశించిపోతున్న వేలాది ప్రజల విషయం విన్నప్పుడు అతడు ఎంతో భారంతో ప్రార్థించడం మొదలుపెట్టాడు. అతడు ఓ ప్రపంచ పటాన్ని తాను పనిచేసే బల్ల ముందు గోడ మీద అతికించి అందని ఆయా దేశాలన్నిటి కోసం పనిచేస్తూనే ప్రార్థిస్తూ ఉండేవాడు. ఆ ప్రపంచ పటం ముందు ప్రతిదినం 3 మార్లు మోకరించి సువార్త అందని ప్రతి దేశం కోసం ప్రార్థించేవాడు. అలా విలియం కేరీ మోకరించినప్పుడెల్లా అతని కళ్ళ నుండి వెచ్చని బాష్ప బిందువులు రాలుతూ ఉండేవి. అతడి హృదయాన్ని బ్రద్దలు కొట్టినట్లుగా బాధగా ఉన్నట్లు తెలిపే బిందువులు అవి. అప్పుడు విలియం కేరీ సువార్త అందని ప్రాంతాల కోసమైన భారం తండ్రి అయిన దేవుని యొద్ద నుండి పొందాడు. దూర ప్రాంతాలకు సువార్తను మోసుకెళ్లే భారం, సవాలు అతడు అందుకున్నాడు. సిలువను మోసుకుని క్రీస్తును వెంబడించవలసిన గడియ, సువార్త అందక నశిస్తున్న ప్రజల కోసం తన ప్రాణం దారపోయవలసిన గడియ ఆసన్నమైనదని కేరీ గుర్తించాడు. ఓ యువకుడా, కూర్చో, దేవుడు తన వైపుకు ప్రజలను మళ్లించాలనుకుంటే నీ సహాయం లేకుండానే చేయగలడు అంటూ మొరిగినట్లుగా అరిచాడొక వృద్ధుడైన పాస్టర్. ఆ నిలబడ్డ యువకుడు విలియం కేరీ. అతడు ఓ కూటంలో నిలుచుండి సువార్తను మోసుకెళ్లవలసిన భారం, బాధ్యత ప్రతి వ్యక్తి మీద ఉంటుందని చెప్పినందుకు ఆ వృద్ధుడైన పాస్టర్ నుండి ఆ జవాబు. కొందరు కేరీ యొక్క సామాన్యమైన జీవితం సువార్త ప్రకటన పరిచర్యలో అతడికి దోహదకారిగా ఉండదేమో అనుకున్నారు. కానీ కేరీ మాత్రం తాను చెప్పులు తయారు చేసినా బాగు చేసినా అది కేవలం జీవనోపాధియే గాని అతని నిజమైన పని దేవుని రాజ్య నిర్మాణం అని దృఢంగా నమ్మాడు. అతడు నిశ్చలంగా దేవుని యొద్ద నుండి గొప్ప సంగతులే నిరీక్షించండి, దేవుని కోసం గొప్ప కార్యాలే చేయండి అంటూ బయలుదేరాడు. 1793 జూన్ 13న 32 ఏండ్ల విలియం కేరీ అతడి భార్య, నలుగురు పిల్లలతో ఇంగ్లాండ్ నుండి పయనమయ్యారు. 4 నెలలు కఠినమైన ప్రయాణం చేసి కలకత్తా చేరుకున్నారు. ఈ ప్రయాణంలో బెంగాలీ భాష ఎంత చక్కగా నేర్చుకున్నాడంటే కలకత్తాలో అడుగుపెట్టాక అనర్గళంగా బెంగాలీ మాట్లాడగలుగుతున్నాడు, సువార్త పంచుకోగలుగుతున్నాడు కూడా. అలాగే హిందుస్థానీ, పార్సీ, మరాఠీ, సంస్కృతం కూడా నేర్చుకున్నాడు. కేరీ భారతదేశంలో గడిపిన మొదటి సంవత్సరంలోనే అతడి 5 ఏళ్ల కుమారుడు పీటర్ని పోగొట్టుకున్నాడు. ఎవరు ఆ మృతదేహాన్ని పాతిపెట్టడానికై గుంట త్రవ్వటానికి ముందుకు రాకపోగా కేరీ వ్యాధిగ్రస్తుడిగా ఉన్న, వేదనలో ఉన్న అతడే గుంట త్రవ్వి కుమారుని మృతదేహాన్ని పాతిపెట్టాడు. జీవనోపాధికై అతడు పనిచేస్తున్న ఇండిగో కంపెనీ నష్టాన్ని బట్టి మూసివేయబడింది. కేరీ తన బ్రతుకు తెరువు కూడా పోగొట్టుకున్నాడు. ఓ అగ్ని ప్రమాదంలో బైబిల్, ఇతర క్రైస్తవ సాహిత్యం ముద్రించటానికై కేరీ స్థాపించిన ముద్రణాలయం ధ్వంసమైపోయింది. అయినా కేరీ ముందుకు సాగిపోయాడు. 7 సంవత్సరాలు శ్రమించిన తరువాత కృష్ణపాల్ అనే ఓ హిందూ మేదరి మారు మనసు పొందాడు. 1798లో ఇంకో నలుగురు మిషనరీలు అతనిని చేరాక కేరీ సెరంపూర్ను అతని ముఖ్య స్థావరంగా మార్చుకున్నాడు. 1800 సంవత్సరంలో విలియం కేరీ అతడి తోటి మిషనరీలు కలిసి సెరంపూర్ కాలేజ్ ప్రారంభించారు. ఈనాటికి ఈ కాలేజ్ ఒక్కటే మన దేశంలో ప్రభుత్వంచో ఆమోదించబడిన వేదాంత విద్యా డిగ్రీలను అందిస్తున్న కళాశాల.
కేరీ శ్రమించిన 22 సంవత్సరాల్లో 26 సంఘాలు స్థాపించబడ్డాయి. తన మరణానికి ముందు క్రొత్త నిబంధనను 40 భాషల్లోనికి అనువదించాడు. పూర్తి బైబిల్ని 20 భాషల్లోనికి అనువదించాడు. సతీ సహగమనం అన్న దురాచారాన్ని తీవ్రంగా నిరసించి ఎదిరించాడు. దానికి వ్యతిరేకంగా చట్టం కూడా చేయబడింది. ప్రభుత్వం కేరీ కోరికను మన్నించి శిశువులను గంగానదిలో పడివేయటాన్ని నిషేధించింది. ఈ గొప్ప మిషనరీ భారతదేశంలో 41 సంవత్సరాలు నివసించాడు. ఒక్కసారి కూడా తిరిగి ఇంగ్లాండ్ వెళ్ళలేదు. తన 74వ ఏట కన్నుమూసి భారత భూమిలో పాతిపెట్టబడ్డాడు. ఈయనను భారతదేశపు మిషనరీ ఉద్యమానికి పితామహుడు అనటంలో ఆశ్చర్యం ఉందా? ఈ మిషనరీ మనకెంతో మాదిరికరంగా ఉన్నాడు కదా. ప్రార్థన. ప్రభువా, మిషనరీలు ఏ రీతిగా తన్ను తాను నీకు సమర్పించుకున్నారో, ఎలా తగ్గించుకున్నారో, ఎలా త్యాగం చేశారో వాటిలో కొంతైనా మేము అనుసరించి దేవా నీ చిత్తాన్ని సంపూర్ణంగా ఈ లోకంలో భూమి మీద మేము నెరవేర్చినట్లుగా మాకు సహాయం చేయమని, నీ కృపను మాకు అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.
తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు, నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు నీ సేవకునిగా అభిషేకించావు, నీ సేవకునిగా అభిషేకించావు. నీ కృప లేకపోతే యేసయ్యా నేనేమైపోదునో యేసయ్యా.